హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో సున్నుండలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. రెసిపీ పాతదే అయినా ఓల్డ్ is gold అంటారు కదా, అలాంటిదే ఈ రెసిపీ కూడా. పిల్లలు కండపుష్టితో బలంగా ఉండాలన్నా, డెలివరీ అయిన వారికి కానీ పెద్దవారికి నడుం బలం కోసం ఈ సున్నుండలు రోజుకొకటి తింటే చాలా మంచిదండి. ఈ నేతి బెల్లం సున్నుండలు ఎలా చేయాలో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టుకొని పొట్టుతో ఉన్న మినుములను రెండు కప్పుల వరకు వేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మినుములు సరిగ్గా ఫ్రై అవ్వకపోతే తినేటప్పుడు నోటికి చుట్టుకుపోతూ ఉంటుందండి. గింజ లోపల వరకు వేగాలి, అప్పుడే సున్నుండల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మినుముల్ని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మరో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఫ్రై చేసుకోవాలి. అదే కడాయిలో ఉంచారంటే ఆ వేడికి మాడిపోతాయండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మిల్లుకైనా పట్టించుకోండి. ఫైన్గా గ్రైండ్ చేసుకొని కలుపుకోవడానికి వీలుగా ఉన్న బౌల్లోకి తీసుకోవాలి. మినప్పిండి ఈ విధంగా ఫైన్గా అయితే ఉండాలండి. అదేవిధంగా మిగిలినవి కూడా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం మినప్పిండిని వేసుకొని అందులో రెండు కప్పుల వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఒక కిలో మినుములకి ఆరు వందల గ్రాముల బెల్లం సరిపోతుందండి. వెయిట్లో వచ్చేసి ఆరు వందల గ్రాములు తీసుకున్నానండి. కొలతలతో వచ్చేసి టూ కప్స్ వరకు తురిమిన బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. గ్రైండ్ చేసుకొని ఈ పిండి ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బెల్లాన్ని డైరెక్ట్గా గ్రైండ్ చేసుకుంటే ముద్దగా అవుతుంది, అందుకని కొంచెం పిండి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం అంతా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న మినప్పిండిని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని నెయ్యితో మిక్స్ చేసుకొని ఉండలుగా చుట్టుకోవచ్చండి. ఒక కిలో మినుములకి రెండు కప్పుల వరకు నెయ్యి సరిగ్గా సరిపోతుందండి. ఇప్పుడు నెయ్యిని వేడి చేసుకొని ఆ పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నేను తీసుకున్న ఒక కిలో మినుములకి రెండు కప్పుల వరకు నెయ్యి సరిగ్గా సరిపోయిందండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని ఉండలుగా చుట్టుకోవాలి. నేను కొంచెం పిల్లలకి తినడానికి వీలుగా ఉండేటట్టుగా చిన్న ఉండలైతే చుట్టుకున్నానండి. మీరు పెద్దవైనా చుట్టుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకున్నారు అంటే వన్ మంత్ వరకు ఉంటాయండి. మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే sweet షాప్లో కన్నా చాలా బాగుంటాయి. అంతే సింపుల్ కదా సున్నుండలు చేసుకోవడం. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.